కొండను చూడండి ఎంత అందంగా ఉన్నాడు అసలు. ఈ అందం ఎవరికి అసలు సొంతం ఇది. ఇలా చూడ, ఆ కండలు చూడండి అసలు, ఆ ఫేసు, ఆ గ్లామరు, నిజంగానే ఆ గోక్కోవడం, అట్లా రుద్దుకోవడం, అట్లా చూ తల చూడడం, ఆ ముక్కు మీద రుద్దడం, ఇవన్నీ అందానికి చిహ్నాలు.
ఏమంటా వద్దండి వచ్చి ఫోన్ చేసిందా? చేసుకో.
ఆ టవలు, అసలు ఆ అందం, ఆ పెదాలు, అబ్బా అది చూడండి. ఇతను కొన్ని ఆ కళ్ళు చూడండి, అబ్బా అంత నాగుపాము కళ్ళే నిజంగానే. ఈ నడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం మచ్చా.
మన టౌన్లో అయితే ఏడు వందలు ఇచ్చినా టిఫిన్ భోజనం వదిలిపెడా.
మన దేశ ప్రధానమంత్రి ఎవరు?
చంద్రబాబు.
బా ఏం బాబు, సూపర్.
చంద్రబాబు.
సరేనా?
నిజంగానే చంద్రబాబు నాయుడు పిఎం అయితే భలే ఉంది కదా.
బిఎస్ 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 కాల్ పవన్ కళ్యాణ్.
ఇంట్లో వాళ్ళు తిట్టుకున్నారు నన్ను, పని బాగాలేదే పని బాగాలేదని.
భీమవశి అంటే
అదే ఆడొకసారి చిన్న చిల్లర పనులు చూసుకోవాలి కదా నేను.
ముఖ్యమంత్రి
పవన్ కళ్యాణ్. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు?
జగన్.
మోహ ఆయన ఆయన వద్ద పని
మన ప్రధానమంత్రి
చంద్రబాబు.
చేయాలన్నాను.
చంద్రబాబు.
ఒరే ఏదిరా?
సరే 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 సరే. ఇదే రాష్ట్రం, రాష్ట్రం,
ఐదు వందలు రెండు వందల యాభై రెండు వందల యాభై.
కళాస్తరి.
జిల్లా,
కేపురం.
జిల్లా, మండలం
తొట్టంబేడు.
తొట్టంబేడు. దేశం పేరేం పేరా? మన దేశం పేరురా నువ్వు.
మనం మాట్లాడుకోవాలి.
చెప్పలా.
అవును, జెండా పండుగ ఎందుకు చేసుకుంటారా? ఏ జెండా పండుగరా?
ఒరే
జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు బావా?
పెట్టేసాను.
జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు?
ఏంటి పిలుస్తున్నారు?
కొట్టాలా? కొట్టే కొట్టేస్తాం.
జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు చెప్పు, చెప్పు బావా.
మోసుకొచ్చేదా?
అంతే ఒక చేసి
జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు చెప్పు,
బిర్యానీలో
ఎందుకు చేసుకుంటారు?
పండగ.
అదేరా పిల్లకాయలు జెండాలు ఎత్తుకున్న తర్వాతలా ఎందుకు చేసుకుంటారు?
బడికి.
బడికి చేసుకుంటారు. మనకు కూడా గాంధీ జయంతి అంటే ఏంది?
ఆ?
ఎవరా గాంధీ జయంతి అంటే ఏంది? ఇక్కడ సేనా ఉన్నాడు, సేనా కూడా కొన్ని విషయాలు మనకు చెప్తాడు. ఏ తమాషాకిలే మచ్చా. జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు మచ్చా?
ముఖ్యమంత్రి చెప్పు.
జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు? జెండా పండుగ జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు బాయ్?
ఓన్ అడుగు comedy.
బాయ్ బాయ్ జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు చెప్పు బాయ్.
పండగ చెప్తే బాగుంటుంది.
జెండా పండుగ జెండా పండుగ ఎందుకు చేసుకుంటారా చెప్పురా, ఎందుకు చేసుకుంటారా?
పండగ చెప్తే
రే ఎందుకు చేసుకు ఉండా జెండా పండుగ ఎందుకు చేసుకుంటారా?
అడుగు బాగా comedy ఉంటుంది, comedy ఉంటుంది.
రే జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు చెప్పురా,
అది అటు చూడు. నేను చెప్పలేనుక కోక చేసేయి. వాడు దాన్ని పోల్చి మా వాడు దానికి
ఎందుకు చేసుకుంటారు చెప్పురా.
చెప్పు.
నువ్వు చెప్పరా అంటే ఇదో ఉన్నాడు కొడుకనే.
ఇదో సిగరెట్ ముట్టిస్తాడు చూడు, సిగరెట్.
మరి జెండా పండుగ ఎంత చేసుకుంటారా?
మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు మచ్చా?
మళ్ళీ
ఎవరా ఎవరా ఎవరా
మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు?
ఎవరు నువ్వే చెప్పు.